ప్రకటించడానికి వచ్చామండి. ఏంటి సువార్త అంటే, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అవును, ఈ లోకంలో ఉన్నది ఏంటంటే నీరు నిప్పు కాదండి. అందుట్లో విలువైనది ఏంటంటే మనిషి. ఆ మనిషిని ప్రేమిస్తున్నాడు. కానీ ఆ మనిషిలో ఏముందంటే పాపం ఉంది. ఆ పాపం అనేది ఏం చేస్తుందంటే దేవుని నుంచి నరుడికి దూరం చేస్తుంది. మరి ఆ పాపాన్ని తీసివేసి, ఆ దోషాన్ని కొట్టివేసి మనకు మోక్షం ఇవ్వాలని, మనకి పరలోకం ఇవ్వాలని, మనకి నిత్య జీవం ఇవ్వాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ పరలోకాన్ని విడిచి దేవుడు దేవుడిలాగా వస్తే మనిషి చూడలేడు కనుక ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చి నీ కోసం, నా కోసం, సర్వ మానవాడి కోసం కూడా ప్రాణం పెట్టి రక్తం కార్చిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఎడ్లు రక్తము, మేకల రక్తము మనుషులు ఒక పాపం తీయదు. పెంట తొక్కి ఎవరైనా ఇంట్లోకి వెళ్తారంటే వెళ్ళరు, చేయి కడుక్కోకుండా అన్నం తింటారంటే తినలేరు. అలాగే పాపంతో ఉన్న మనం చనిపోతే పరలోకం చేరలేము. ఆ పాపాన్ని ఇక్కడే మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టాలంటే ఏం చేయాలంటే యేసు ప్రభును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఆయన ఎండు బంగారాలు, ఆస్తులు, అంతస్తులు అడగట్లేదండి. ఆయన ఏం అడుగుతున్నాడంటే హృదయాన్ని అడుగుతున్నాడు. ఈ రోజుల్లోనే మన శరీరం దెబ్బ తగిలితే కనుక వైద్యుడి దగ్గరికి వెళ్తాం కదా. అలాగే మన హృదయం పాడైపోయింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు నా హృదయం బాగు చేయండి అంటే డాక్టర్ గారు బాగు చేస్తారంటే బాగు చేయలేరు. హృదయాలను బాగు చేసేది ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తు వారు. మీరు ఏ సమస్యలు ఉన్నా, ఏ బాధలున్నా, ఏ చింతలున్నా ప్రభుని యేసుక్రీస్తు వారిని మీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే మీరు మీ ఇంటి వారు రక్షించ రక్షించబడతారు. కాలం సమీపిస్తుంది, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపిస్తుంది. మారు మనసు పొందండి, రక్షణ పొందండి. ప్రతి మనిషికి కూడా మారు మనసు అవసరమండి. ఈ మారు కొత్తగా జన్మిస్తేనే కానీ మనం పరలోక రాజ్యం చేరలేము. ప్రతి మనిషి కూడా ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ఏమనుకుంటాడంటే బతకాలి, బతకాలి, బతకాలి అనుకుంటాడు. ఎంత బతికినా దేనికోసం అంటే ఈ శరీరం కోసమే. ఈ శరీరం మనకు శాశ్వతమండి. నూట యాభై సంవత్సరాలు నేను బతకాలని చెప్పగలరా? చెప్పలేం. ఎప్పుడైనా మరణించాల్సిందే. మరణం చూడక నరుడు ఎవడైనా ఉన్నాడు అంటే ఈ భూమి మీద ఎవరు లేడండి. ఏ మనిషి అయినా చనిపోవాల్సిందే. అదే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ దేహం అనే దీపం ఉండగానే మనం ఏం తెలుసుకోవాలంటే సత్యాన్ని తెలుసుకోవాలి. నిజదేవుడు సత్యదేవుడు తెలుసుకోవాలి. ఆయన పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చాడండి. ప్రతి మనిషిలో కూడా ఏ పాపం ఉంది. నాలో ఏ పాపము లేదు అని ఎవరైనా చెప్పగలరా అంటే చెప్పలేరు. నాలో గడ్డి పరక ఉంది పాపం అని చెప్పగలరా అంటే చెప్పలేరు. ఆ పాపం పోవాలి అనుకుంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి.
మనిషి పాపం అంటే మహాసముద్రం అంటే ఉంది. సముద్రానికైనా ఒడ్డు ఉంటది కానీ పాపానికి ఒడ్డు లేదు. ఈ పాపంతో చనిపోయిన చనిపోతా కనుక మనం ఏమవుతుంటే నరకానికి వెళ్ళిపోతాం. కానీ యేసు ప్రభుకి ఇష్టం లేదు. ప్రతి మనిషి కూడా భూమి మీద ఎంతో ప్రయాసపడుతున్నారు, కష్టపడుతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలం పనులోని శాలలోని కష్టపడుతున్నారు. వీళ్ళకి సుఖాన్ని ఇవ్వాలి, వీళ్ళకి మోక్షాన్ని ఇవ్వాలి, వీళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి అని యేసు ప్రభు వారే ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడండి. అంత గొప్ప దేవుడు యేసు ప్రభు. ఆయన మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడంటే ఎండు బంగారాలు, ఆస్తులు, అంతస్తులు ఏమి కోరట్లేదు. ఆయన మానవుడి యొక్క హృదయంలో నివసించడానికి కోరుతున్నాడు. మనం ఆ హృదయాన్ని ఇవ్వట్లా, లోకం వైపు పెడుతున్నాం. మన సంతోషం కోసం ఎదుగుతున్నాం. ఏంటి సంతోషం? ఒక సినిమానో, ఒక సీరియల్ అనో, ఒక ఎగ్జిబిషన్ అనో ఏదో ఒక సంతోషం ఇస్తున్నారు. నా శాంతిని నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఈ లోకం ఇచ్చింది కాదు. ఈ లోకం శాంతి సమాధానం, ఈ లోక అందాలు, ఈ లోక సినిమాలు, ఈ లోక ఏమి కూడా పనికిరావండి. యేసుక్రీస్తు వారి నిత్య జీవం ఇస్తారన్నాడు. నిత్య జీవం అంటే నిత్యము కూడా అక్కడ సంతోషమే. ఈ లోక సంతోషం మనకి సరిపోదండి. నిజమైన దేవుడు సత్యదేవుని మీరు తెలుసుకోండి. మరి మరి మేము మా దగ్గర నుంచి బైబిల్ నుంచి దీవెన పత్రికలు ఉన్నాయి, దయచేసి చదవండి. చదివి నిజదేవుడు సత్యదేవుని తెలుసుకోండి. మరి మేము వెళ్తున్నాం, మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తామండి.